మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా ఎల్లంపేటలో కేదార్నాథ్ ఆలయ తరహా మందిర నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఉత్తరాఖండ్లో ఏ విధంగా అయితే ఆలయం ఉందో అలాగే ఈ మందిరాన్ని నిర్మిస్తున్నారు. ఉత్తరాఖండ్ వెళ్లలేని భక్తులకు ఈ ఆలయానికి వచ్చి దర్శించుకుంటే ఉత్తరాఖండ్ వెళ్లిన అనుభూతి కలిగే విధంగా ఆలయాన్ని నిర్మిస్తామని నిర్మిస్తున్నామని చెప్తోంది దక్షిణ కేదార్నాథ్ ట్రస్ట్. ఈ ఆలయానికి సంబంధించిన మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ శ్రీధర్ అడిగి తెలుసుకుందాం. శ్రీధర్,
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఎల్లంపేటలో కేదార్నాథ్కి సంబంధించిన ఆలయం భూమి పూజ ఈరోజు జరిగింది. ఇప్పటికే ఇటు బద్రీనాథ్ కేదార్నాథ్ ఆలయ కమిటీ మాత్రం ఆ ఆలయ నమూనాతో ఇక్కడ ఆలయం కట్టొద్దని నోటీసులు జారీ చేశారు. కానీ ఈరోజు మాత్రం ఇక్కడ భూమి పూజ చేశారు. దానికి సంబంధించి ఆలయ ట్రస్ట్ చైర్మన్ పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఇక్కడ ఇప్పటికే బద్రీనాథ్ కేదార్నాథ్ ఆలయానికి సంబంధించి నోటీసులు జారీ చేశారు. కానీ ఇక్కడ ఈరోజు భూమి పూజ చేశారు. అసలు నోటీసులో ఏమనుంది సార్?
నోటీస్ ఏం లేదు, సేమ్ అక్కడ గుడి ఎట్లా ఉంది అట్లా సేమ్ గుడి కట్టవద్దు చెప్పింది.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో అమ్మ నాన్నలకి పర్సనలైజ్ ట్రీట్మెంట్ ఇచ్చారు. In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
అరే సేమ్ లేదు, మాది కొంచెం డిఫరెంట్ ఉంది. ఇక్కడ పంచకేదార్ ఉంది, ఇంకా నందిశాల ఉంది, ఇంకా ఉత్తరాఖండ్ భవన్ ఉంది. దాని మీద సేమ్ లేదు. ఇంత చిన్న జాగామే చూడు, అక్కడ వేలు వేలు గజాల జమీన్ ల్యాండ్ ఉంది. ఇక్కడ ఇంత చిన్న మూడు వేల గజామే ఏమేమి వస్తుంది చూడు మీరు. అదే మా ఉత్తరాఖండ్ వాళ్ళ అందరూ కలిసి ఒక చిన్న గుడి కట్టి ఇక్కడ పూజా వజా చేస్తాను. అక్కడ ఇంత ఉత్తరాఖండ్ పోతా మాకు రెండు రోజు పడుతుంది. ఇక్కడ డైలీ వచ్చి పూజ చేయవచ్చు. అట్లా ఇక్కడ సొంత గుడి కడుతుంది. ఇంతకుముందు సెవెంటీన్ సెంచురీ మే సేమ్ కేదార్నాథ్ గుడి కాశీమే కట్టింది. అప్పుడు ఎవరు ఏం చెప్పలేదు. ఇంకా ముంబైలో ఉంది, ఇంకా ఢిల్లీలో కట్టింది, ఇంకా లండన్లో కూడా అక్కడ బయట అమెరికాలో కూడా కేదార్నాథ్ గుడి ఉంది. చాలా గుడి ఉంది. ఇక్కడ హైదరాబాద్లో కూడా ఒక కేదార్నాథ్ గుడి ఉంది. ఇంతకుముందు చాలా టైం ముందు తయారు చేసింది. ఇట్లా దే దేశంలో మినిమం ట్వంటీ ట్వంటీ ఫైవ్ కేదార్నాథ్ గుడి ఉంది. మరి ఇప్పుడు కొంచెం ఆయన పర్స్ పర్సనల్గా మాకు అటాక్ చేసిన కోసం జైపాల్ సింగ్ కొంచెం ఎక్కువ సెలబ్రిటీ లాగా ఆయనకు కనిపించింది. అందుగా ఆయన పర్సనల్ అటాక్ కోసం చేసింది. అది దానికోసం ఏం పెద్ద అది లేదు. నేను గోరక్షక ఉంది యాక్చువల్. ఇప్పుడు నందిశాల దానికోసం ఇక్కడ పక్కన పెడుతుంది. మినిమం ఫోర్ హండ్రెడ్ నంది పెట్టి పెద్ద పెద్ద చాలా మంచి నంది పెట్టి క్రాసింగ్ చేసి నంది బ్రీడ్ మంచి చేయాలా అట్లా మా ఇష్టం ఉంది మాకు. ఇంకా దేవుడు పూజ చేస్తాను నిత్య. చాలా అయింది సార్, ఏజ్ అయింది, ఫిఫ్టీ సిక్స్ ఇయర్ అయింది. సేవ చేసి ఇప్పుడు మా జీవనం మొత్తం మా డబ్బు దేని మీద పెట్టి సేవ చేస్తున్నాం. అట్లా మా ఇష్టం ఉంది సార్. అంతే.
ఉత్తరాఖండ్ కానీ ఇటు కేదార్నాథ్ కానీ ఇప్పటికే నోటీసులు జారీ చేశారు. అంటే పదిహేను రోజులు వివరణ ఇమ్మన్నారు. కానీ ఈరోజు భూమి పూజ చేశారు. వారికి ఏమని మీరు వివరణ ఇస్తున్నారు?
ఏం లేదు, అట్లా సేమ్ మార్గ లేదు, ఏమో మీ సంబంధమే లేదు. అక్కడ సేమ్ ఆయన అక్కడ గుడిలాగా ఇక్కడ ఏం సంబంధం లేదు. ఇది దక్షిణ కేదార్నాథ్ ఉంది, అది ఉత్తర కేదార్నాథ్ ఉంది అంతే.
అంటే మీరు ఇప్పటికే మన తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ వస్తారన్నారు, కానీ అంటే ఈ వివాదాల వల్ల రావాలేదా, కారణం ఏంటంటే?
అట్లాగే సార్, ఆయనకు అర్జెంట్ ఏదైనా మీటింగ్ వచ్చింది. నిన్న రాత్రి పదకొండు గంటలు ఆయన మాకు చెప్పింది. అక్కడ గవర్నర్ హౌస్ నుంచి ఆయన పర్సనల్ సెక్రటరీ ఉంది రాణా సాబ్, ఆయన చెప్పింది సార్ అర్జెంట్ పని వచ్చింది సార్, బయట పోతుంది, మీరు చేసుకో, నెక్స్ట్ టైం వచ్చి మీరు స్పెషల్లీ గవర్నర్ సాబ్ వచ్చి ప్రోగ్రామ్ చేస్తుంది ఇక్కడ, ఏం బాధపడుకోవద్దు చెప్పింది మాకు అట్లా.
ఇప్పటికే వాళ్ళు నోటీసులు జారీ చేసినప్పటికీ ఆలయానికి ఈ ఆలయానికి మాత్రం ఎలాంటి సంబంధం లేదు. ఇక్కడ ఒకే దగ్గర దాదాపు ఐదు మందిరాలను నిర్మాణం చేస్తున్నాము, దాంతోపాటు ఒక గోశాలను కూడా నిర్మిస్తున్నాము, ఒక ఉత్తరాఖండ్ భవనం కూడా ఉంటుంది. అక్కడ ఆలయాలకి ఇక్కడ ఆలయాలకి ఏ విధంగా సంబంధం లేదని మేము వివరణ ఇస్తామంటున్నారు. గవర్నర్ రాకపోవడానికి కానీ ఈ వివాద కారణం కాదంటున్నారు. అర్జెంట్ పని వల్ల వేరే చోటకు వెళ్లాల్సి వచ్చింది. ఆ తర్వాత శంకుస్థాపన తర్వాత గవర్నర్ వచ్చి ఇక్కడికి వస్తానని హామీ ఇచ్చారని ఆలయ ట్రస్ట్ చైర్మన్ అంటున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో శ్రీధర్, టీవీ నైన్, హైదరాబాద్.